అందరికీ నమస్తే, welcome to Karna's creations. ఈరోజు అయితే ఫిబ్రవరి 11, 2025 శుక్రవారం. మనమైతే తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ అమర్నాథ్గా పిలుచుకునే సలేశ్వరం లింగమయ్య యాత్రకైతే వచ్చినాం. మొదటి రోజు తొందరగా రావడం వల్ల మన దర్శనం అయితే ఈజీగా అయిపోయింది. ఇక ఈ సలేశ్వరం క్షేత్రం ఎక్కడ ఉంది, ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఏ రోజుల్లో ఈ క్షేత్రం ఓపెన్ ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఇంకా ఇక్కడ చరిత్ర ఏంటి, ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలు ఏంటి అని తెలుసుకుందాం. అంతేకాకుండా ఇంతకుముందు మీరు ఎన్నడూ కూడా చూడనటువంటి రహస్య ప్రదేశాలను, చారిత్రాత్మకమైన ప్రదేశాలను ఈ వీడియోలో చూస్తాం.
వీడియోనైతే
ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి.
ఇక
ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక ఈ ఆలయం అయితే తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్ళాలంటే సంవత్సరానికి 3 రోజులు మాత్రమే ఈ ఆలయానికి వెళ్ళడానికి ప్రవేశం అయితే ఉంటుంది. అది కూడా ఉగాది అయిపోయిన తర్వాత వచ్చే చైత్రశుద్ధ పౌర్ణమికి 3 రోజులు మాత్రమే ఈ ఆలయం అయితే ఓపెన్ ఉంటుంది. ఇక హైదరాబాద్ నుంచి శ్రీశైలం వచ్చే రూట్లో మన్ననూరు చెక్ పోస్ట్ దాటిన తర్వాత ఒక 5 కిలోమీటర్ల దూరం శ్రీశైలం వైపు ప్రయాణం చేసిన తర్వాత ఇక్కడ ఒక చెక్ పోస్ట్ అయితే వస్తుంది. దీన్నే పర్హాబా చెక్ పోస్ట్ అని అంటారు. ఈ చెక్ పోస్ట్ నుంచి, ఈ ఫారెస్ట్ టోల్ గేట్ నుంచి లోపలికైతే మనం 20 కిలోమీటర్ల దూరం దట్టమైన నల్లమల అభయారణ్యంలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మన దేశంలోనే అతిపెద్ద పులుల అభయారణ్యంగా ఈ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అయితే చెప్పవచ్చు. ఇక ఇక్కడికి మామూలు రోజుల్లో ఎవరికి కూడా వెళ్ళడానికి పర్మిషన్ అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఇవ్వరు. ఇక్కడ సాధారణమైన రోజుల్లో ఇక్కడి నుంచి శ్రీశైలం వచ్చే భక్తుల కోసం జంగిల్ రైడ్ సఫారీ అయితే ఉంటుంది. ఒక్కొక్క మనిషికి 500 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఆరుగురిని తీసుకొని ఒక వ్యాన్లో ఇక్కడ జంగిల్ సఫారీ అయితే చేయించడం జరుగుతుంది. అంతకు మించి ఇక్కడికి ఎవరిని కూడా అలో చేయరు. ఇక ఈ అడవిలో ఈ వెళ్ళే మార్గంలో అయితే ఒక 3 చెంచు గ్రామాలు కూడా ఉంటాయి.
వారికి
అయితే బయటి ప్రపంచంతో అస్సలు సంబంధం ఉండదు. వీరి దగ్గరికి వెళ్ళడానికి కూడా ఎవరికి పర్మిషన్ అయితే ఉండదు. ఇక ఈ పర్హాబా చెక్ పోస్ట్ నుంచి 20 కిలోమీటర్ల దూరం ఈ దట్టమైన నల్లమల అభయారణ్యంలో ఇలా ప్రయాణించిన తర్వాత మన సొంత వెహికల్స్ అయితే అలో చేస్తారు. అంతేకాకుండా దగ్గరలో ఉన్న బస్ డిపోల నుంచి అయితే ప్రతి డిపో నుంచి బస్సులు కూడా ఈ జాతర సమయాల్లో నడుపుతుంటారు. మనం కార్లు, బైక్స్ ఇంకా వెహికల్స్ ఏదైనా వేసుకొని అయితే ఇక్కడికి వెళ్ళొచ్చు. 20 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసిన తర్వాత మనకి ఒక పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. ఆ పార్కింగ్ ఏరియా నుంచి దాదాపు 8 కిలోమీటర్ల దూరం దట్టమైన అడవిలో కొండలను ఎక్కుతూ దిగుతూ సలేశ్వరం లింగమయ్య కొలువై ఉన్న లోయ ప్రాంతానికి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఎంతో అద్భుతంగా, సాహసోపేతంగా, కఠినంగా అయితే ఈ యాత్ర ఉంటుంది. అంతేకాకుండా ఎంతో ప్రమాదకరమైన యాత్రని కూడా దీన్ని చెప్పవచ్చు.
ఇక ఈ
అడవిలోకి వెళ్ళే మార్గం మొత్తం కూడా ఎర్రమట్టితో, దుమ్ము ధూళితో అయితే ఉంటుంది. హెల్మెట్ లేకుండా రావడం అయితే చాలా ప్రమాదకరం. ఇక ఈ దారిలో వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కూడా వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడప్పుడు ఇక్కడ వర్షాలు పడుతుంటాయి ఈ జాతర సమయంలో. అలాంటప్పుడైతే ఈ దారి ఇంకా ప్రమాదకరంగా మారుతుంది. బండ్లు అయితే మన వెహికల్స్ అయితే స్కిడ్ అయి పడిపోతుంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మొదటి రోజే తెల్లవారుజామున ఇక్కడ వర్షం వచ్చింది. దాంతో ఇక్కడ ఈ వెళ్ళే దారి మొత్తం కూడా కొంచెం ఇబ్బందికరంగా మారింది. ఇక్కడ చూడొచ్చు, ఇలా మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న వాగులు వంకలు అయితే ఉంటాయి. వాటిని దాటుకొని ఈ రోడ్డుపై అయితే మనం దాదాపు ఒక గంట సేపు ప్రయాణం చేసిన తర్వాత అయితే పార్కింగ్ ప్రదేశానికి అయితే చేరుకుంటాం. ఇక ఈ సంవత్సరం అయితే ఫిబ్రవరి 11, 12, 13 ఈ 3 రోజులు మాత్రమే జాతరకు ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారైతే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 13వ తారీఖు సాయంత్రం 6 గంటల వరకు అయితే భక్తుల్ని అలౌ చేస్తారు. ఆ తర్వాత అయితే ఇంకా ఎవరికి పర్మిషన్ ఇవ్వరు. ఇక ఈ saleshwaram వెళ్లే మార్గ మధ్యంలో మనకైతే ఒక పెద్ద కోట లాంటి నిర్మాణం అయితే కనిపిస్తుంది. దీన్నే షికార్ ఘర్ అని అంటారు. దీన్ని హైదరాబాద్ సంస్థానాన్ని పరిపాలించినటువంటి 6వ నిజాం 1869వ సంవత్సరంలో తన అతిథులతో కలిసి ఇక్కడికి వేటకైతే వచ్చేవారు. వారు ఇక్కడ పుల్లు, జింకలతో పాటు ఇతర వన్యప్రాణులను అయితే వేటాడేవారు. ఇక్కడ అతిథి గృహంగా దీన్ని వాడుకునేవారు. చాలా వరకు కొన్ని నిర్మాణాలు అయితే ధ్వంసం అయిపోయాయి. ఇక్కడ ఒక పెద్ద కోట లాంటి నిర్మాణం అయితే ఇప్పటికి కూడా ఉంది. ఇక దీన్ని దాటుకొని కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు ఒక చిన్న చెంచు గ్రామం కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం కలిపితే కూడా ఒక 10 నుంచి 12 ఇల్లులు మాత్రమే ఉంటాయి. వీరు ఇక్కడ అడవిలో దొరికే దుంపలను తింటూ మాత్రమే వీరి యొక్క జీవనం సాగిస్తారు. వీరికి బయటి ప్రపంచంతో ఇప్పటికి కూడా సంబంధాలు అయితే ఉండవు. ఇక వీరి వద్దకు మనం రావాలనుకున్నా కూడా ఇక్కడికైతే రావడానికి పర్మిషన్ అయితే ఉండదు. వీరి కోసం ప్రభుత్వం అయితే సోలార్ హౌస్లను నిర్మించడం జరిగింది. అంతేకాకుండా వీరి యొక్క తాగునీటి అవసరాల కోసం ఒక ట్యాంకును ఏర్పాటు చేసి దానికి సోలార్తో విద్యుత్తును కూడా అందిస్తున్నారు. ఇక ఇక్కడ మనం చూస్తుంది పార్కింగ్ ప్రదేశం. ఇక్కడి వరకే మన వెహికల్స్ని అయితే అనుమతిస్తారు. నిన్న రాత్రి మొదటి రోజు ముందుగా వచ్చిన వెహికల్స్ అయితే కొంచెం లోపలి వరకు అయితే వెళ్ళినాయి. ఇక్కడ మనం పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మరొక 3 కిలోమీటర్స్ వరకు అయితే ఇక్కడ ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కేటాయించిన ఆటోలలో అయితే వెళ్లాల్సి ఉంటుంది. పార్కింగ్ ప్రదేశం నుంచి saleshwaram లోయలోకి దిగే ప్రాంతం వరకు మనకు 50 రూపాయలు అయితే ఈ ఆటో వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఒక 3 కిలోమీటర్స్ అయితే ఇక్కడ నుంచి ఉంటుంది. ఈ ఆటోలు ఎక్కి వెళ్ళేటప్పుడు మాత్రం డోర్ మీద అస్సలు కూర్చోమాకండి. ఈ ఆటో వాళ్ళు అయితే ఈ గుంతల రోడ్లో కూడా రాకెట్ లాగా డ్రైవ్ చేస్తున్నారు. చాలా అంటే చాలా జాగ్రత్తగా పట్టుకొని కూర్చోవాలి, లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ కార్లు మొత్తం కూడా మొదటి రోజు రాత్రి అంటే 3 గంటలకే, రాత్రి 3 గంటలకే, శుక్రవారం తెల్లవారుజామున 3 గంటలకే ఇక్కడికి గేట్లు ఓపెన్ చేసి భక్తులను అనుమతించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ భక్తులకు ఇక్కడ అన్నదానం చేసే వారిని వాళ్ళు టెంట్ వేసుకోవడానికి వీలుగా వారిని ముందే అలో చేయడం జరిగింది. వారికి సంబంధించినటువంటి కార్లు అన్నమాట ఇవన్నీ. వారితో పాటు కొంతమంది భక్తులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పార్కింగ్ చేసిన వెహికల్స్ మొత్తం కూడా వాళ్ళకి సంబంధించినవి చూడొచ్చు. ఇక ఇక్కడి నుంచి మనం పాదయాత్ర అయితే మొదలవుతుంది. సలేశ్వరం లోయలోకి వెళ్ళడానికి ఇక్కడి నుంచి ఈ ఆటో దిగిన ప్రదేశం నుంచి 8 కిలోమీటర్ల దూరం కూడా చాలా సాహసోపేతంగా ఎంతో ప్రమాదకరంగా ఈ యాత్ర అయితే ఉంటుంది. దాదాపు ముసలివారైతే ఇక్కడికి రాకపోవడం మంచిది. అలాగే చిన్న పిల్లలను కూడా తీసుకొని రాకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఎండలు కూడా ఈ సమయంలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా కఠినంగా ఈ యాత్ర ఉంటుంది. కాబట్టి అలాంటి వారు రాకుండా ఉండడం మంచిది. ఇక ఇక్కడికి వచ్చిన వారికి భోజనానికి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చాలామంది దాతలు, అదేవిధంగా సేవా సంఘాలు, సేవాశ్రమాలు ఇక్కడ ప్రతిరోజు అంటే ఈ జాతర జరిగే 3 రోజులు కూడా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా వారికి తాగడానికి త్రాగునీరు, అదేవిధంగా ఇక్కడ భోజన ఏర్పాట్లు అయితే నిరంతరంగా ఇక్కడ కొనసాగిస్తుంటారు ఈ 3 రోజులు కూడా.
టిఫిన్ ఇక్కడైతే
వీరైతే లక్ష రుద్రాక్షలతో ఒక శివలింగాన్ని అయితే తయారు చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రానికి అది రెడీ అయిపోతుంది. ఇక ఇక్కడ నుంచి మనం అయితే భోజనం చేసి కొండనైతే దిగుదాం. ఇక్కడ చూడొచ్చు మజ్జిగ, వాటర్ ప్యాకెట్స్, రాగి జావనైతే వీళ్ళు ఇక్కడ ఫ్రీగా డొనేట్ చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా మంది దాతలు అయితే సహృదయంతో ఇక్కడ సేవ చేయడానికి అయితే వచ్చారు. ఇక మనం వెళ్ళే ముందు అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయాలి. ఖచ్చితంగా మనతో పాటు తీసుకెళ్లే బాటిల్స్ని అయితే మళ్ళీ పై వరకు తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి డస్ట్బిన్లో అయితే పడేయాలి. ఎందుకంటే మనం రిటర్న్లో చూడొచ్చు, దాదాపు ఒక 10-20 లారీలలో ఇక్కడ వేస్టేజ్ మొత్తం కూడా ప్యాక్ చేసి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ 3 రోజుల్లోనే ఎంతో డ్యామేజ్ అయిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణం ఎంతో నష్టం కలుగుతుంది మన వల్ల. కాబట్టి ఇక్కడ జంతువులకి, ఇక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ అధికారులు, అదేవిధంగా చెంచు గ్రామాలకు చెందినటువంటి ప్రజలు ప్రతి ఒక్క చిన్న పేపర్ను మనం తీసుకొచ్చి పడేసినటువంటి వేస్టేజ్ని మొత్తం కూడా వాళ్ళు సేకరించి ఒక లారీల్లో అయితే పడవేస్తుంటారు. అక్కడి నుంచి తీసుకెళ్ళి ఈ అడవికి దూరంగా ఒక దగ్గర వేసి అయితే వీటిని కాల్చడం జరుగుతుంది. కాబట్టి వారికి అంత రిస్క్ కూడా కలగ చేయకుండా మనం తీసుకొచ్చిన వేస్ట్ పేపర్స్ కానివ్వండి, ప్లాస్టిక్ కానివ్వండి, బాటిల్స్ కానివ్వండి, మనతో పాటు తీసుకెళ్ళి మళ్ళీ బయట పడేసినట్లయితే చాలా మేలైతే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చుగా ఇలా ఉంటుందన్నమాట ఈ పాదయాత్ర మొత్తం కూడా 8 కిలోమీటర్లు కూడా అద్భుతంగా ఉంటుంది. దీన్ని తెలంగాణ అమర్నాథ్ అనే బదులు దక్షిణ భారతదేశ అమర్నాథ్ యాత్రను కూడా పిలుచుకోవచ్చు. ఎందుకంటే ఆ నార్త్లో ఉన్నటువంటి కేదార్నాథ్, అమర్నాథ్ తర్వాత మన దక్షిణ భారతదేశంలో ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళే శివాలయం ఇదొకటే అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఆ కింద కనిపిస్తున్నారు కదా చీమల్లాగా, ఆ లోయలోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ముందుకు 1 కిలోమీటర్ దూరం వెళ్ళి అక్కడికి దిగాల్సి ఉంటుంది అనమాట. అంత కిందకి దిగాలి. చూడొచ్చు, ఇక్కడ చాలా డేంజర్గా ఉంటుంది. ఆ సలేశ్వరం లోయ మొత్తాన్ని కూడా చూడొచ్చు మనం. ప్రకృతి సహజసిద్ధంగా ఏర్పడినటువంటి నీటి ప్రవాహాలు, వాటర్ ఫాల్స్, అదేవిధంగా సలేశ్వరం లోయలో పోయి గనక మనం పైకి చూసినట్లయితే ఒక నీటి కుండలో కూర్చొని ఆకాశం వైపు చూస్తే ఎలా అయితే కనిపిస్తుందో అంత అట్లా అంత మంచిగా మనకు అద్భుతంగా అయితే ఆకాశం కనిపిస్తుంది. అంత రౌండ్గా ఉంటుంది. కుండ లాంటి నిర్మాణం ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడి ఉంటుంది. ఇక ఆ లోయ చుట్టూ కూడా ఎత్తైన పర్వతాల నుంచి జాలువారే ఆ జలపాతం అక్కడ నుంచి వచ్చి కింద నీటి గుండంలో ఆ ప్రవాహం అయితే పడుతుంది. భక్తులు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఆ గుండాన్ని దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అందరూ కూడా ఆ నీటి గుండంలో స్నానం చేసి ఇక ముందున్నటువంటి లోయలో ఉన్న సలేశ్వరం లింగమైన అయితే దర్శనం చేసుకుంటారు. అంత దూరం నడిచి ఆ వచ్చినటువంటి అలసట మొత్తం కూడా అక్కడ స్నానం చేసి ఆ లింగమైన చూడగానే అదంతా కూడా మర్చిపోయి మనసు మొత్తం కూడా ఆధ్యాత్మిక చింతనతో ఆ మా సర్వేశ్వరుని తలుచుకుంటూ, ఆ మహాదేవుని తలుచుకుంటూ ఓం నమ శివాయ, హరహర మహాదేవ, లింగమయ్య లింగమయ్య అని ఆ గట్టిగా అరుచుకుంటూ అయితే ఇక్కడ భక్తులు అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అవుతారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చే భక్తులేమో వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అనుకుంటూ, తిరిగి వెళ్ళేవారు వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం లింగమయ్య, మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం లింగమయ్య అనుకుంటూ ఆ నామస్మరణతో శివనామస్మరణ చేసుకుంటూ అయితే వెళ్తుంటారు. ఇక చూడొచ్చు, ఇక్కడ ఒక పక్క మొత్తం కూడా మనకి పెద్ద కొండ ఉంటుంది. ఆ ఎడం పక్క అయితే ఇట్లా కొండ ఉంటుంది. కుడి పక్క చూసినట్లయితే పెద్ద లోయ అన్నమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎడం పక్క ఉన్న కొండల మీద నుంచి పైనుంచి జలపాతం లాగా చిన్న దారలు అయితే పడుతుంటాయి. ఈ నీటిని పట్టుకోవడానికి అయితే ఇక్కడ చాలా మంది జనం బాటిల్స్ లో భక్తులు పట్టుకుని వెళ్తుంటారు తాగడానికి. అదే కాకుండా ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే జారితే మాత్రం చాలా కష్టం. మనకి రైట్ సైడ్ లో మొత్తం కూడా పెద్ద పెద్ద లోయలు అయితే ఉంటాయి. చూడొచ్చు, ఇక్కడ ఇలా ఆకుల ద్వారా బాటిల్స్లో అయితే నీళ్ళని తీసుకుపోతుంటారు. అది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. న్యాచురల్గా జలపాతం నుంచి వస్తుంటాయి కాబట్టి వాటర్. ఇక్కడ ఒక శివలింగం కూడా ఉంటుంది. ఈ శివలింగం పైనుంచి వచ్చే జలధార అయితే పడుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, పైనుంచి కరెక్ట్గా ఆ శివలింగం తలపైనే, శివలింగం పైనే ఈ జలధార అయితే పడుతుంది. ఇప్పటికే మనకైతే మొత్తం తడిసిపోయినాయి. ఇంకా ఇక్కడ నుంచి ఒక సగం దూరం ఉంటుంది. ఒక 5 కిలోమీటర్ల దూరం అయితే మనం రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఇంకొక 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. చాలా అద్భుతంగా ఎంతో కష్టతరంగా ఉంటుంది. అయినా కూడా అంత దూరం ప్రయాణం చేసి అలసిపోయిన తర్వాత కూడా ఒక్కసారిగా ఆ లోయ ప్రాంతాన్ని చూసిన తర్వాత మనసు ఎంతో ఉత్సాహభరితంతో ఆధ్యాత్మిక చింతనతో ఈ కష్టాన్ని, ఈ అలసటిని అంతా కూడా మర్చిపోతాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి లోయ పైనుంచి, పర్వతాల పైనుంచి పడే ఆ నీటి జల్లులు సాక్షాత్తు ఆ పరమశివుడే మన యొక్క అలసటను తీర్చడానికి తన తలపైన ఉన్నటువంటి గంగమ్మని ఆ ప్రవాహం రూపంలో, ఆ జల్లుల రూపంలో మన మీద కురిపిస్తున్నాడనే అంత అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. ఒక భూతల స్వర్గంలా ఆ ప్రదేశం అయితే ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అలసటని, ఈ బాధని మర్చిపోయి ఇక్కడే ఉండాలనిపించే అంత అద్భుతంగా అయితే ఈ సలేశ్వరం క్షేత్రం, ఆ యొక్క ఆలయం యొక్క లోయ, ఆ పరిసర ప్రాంతాలు అయితే ఉంటాయి. ఇక ఇక్కడి నుంచి అయితే కొంచెం ముందుకు వెళితే మనం దాదాపు దగ్గరకైతే చేరుకుంటాం.
చూడొచ్చు, చాలా కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కట్టెలు అయితే మనం ఒక పట్టుకోవడానికి సపోర్ట్గా కర్రలు అయితే తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే కొండలను పట్టుకొని ఇక్కడ చెట్టు వేర్లు పట్టుకొని అయితే మనం దిగాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం దిగే దగ్గర పైన అయితే హెల్త్ క్యాంప్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఉచిత వైద్య శిబిరాలు కూడా ఉన్నాయి. అక్కడ మనకి టాబ్లెట్స్ కొంచెం అదేవిధంగా ఎమర్జెన్సీ కిట్స్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఇక దగ్గరకైతే వచ్చేసినాం, చూడొచ్చు. కింద మనకైతే క్యూ లైన్ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ క్యూ లైన్ దగ్గర నుంచి అయితే మనం వెళ్ళి ఇంకొక గంట 2 గంటలు అయితే పడుతుంది. ఈ క్యూ లైన్లో వెళ్ళి దర్శించుకోవాల్సి ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే లోయ కనిపిస్తుంది. సలేశ్వరం లోయ ప్రాంతం అయితే కనిపిస్తుంది. ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇంకా మాటల్లో చెప్పలేనంత అనుభూతి, ఆనందం అయితే ఇక్కడ కలుగుతుంది. ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటుందన్నమాట ఈ సలేశ్వరం యాత్ర. మనం సాధారణ రోజుల్లో రావాలనుకున్నా, చూడాలనుకున్నా కూడా మనకైతే ఇక్కడికి అనుమతి ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా ఉగాదికి తర్వాత వచ్చే చైత్ర శుద్ధ పౌర్ణమికి మాత్రమే 3 రోజులు మాత్రమే ఈ ఆలయం తెరిచి ఉంటుంది. ఎందుకంటే ఇది దట్టమైన నల్లమల పులుల అభయారణ్యం. అంతేకాకుండా దేశంలోనే అతిపెద్ద పెద్ద పులుల అభయారణ్యం. కాబట్టి ఇక్కడ నీటి వసతి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పులులు ఎక్కువగా సంచరిస్తుంటాయి. అందుకే మనకైతే మిగతా రోజుల్లో పర్మిషన్ అయితే ఉండదు. ఇక ఈ 3 రోజులు జరిగే జాతరకు కూడా దాదాపు 10 లక్షల మంది భక్తులు అయితే వస్తుంటారు. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి అయితే కొండల మధ్యలో నుంచి వెళ్ళి దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజైతే మొదటి రోజు కాబట్టి మనకైతే కొంచెం ఈజీగానే అయిపోతుంది దర్శనం. అయినప్పటికీ చాలా మంది ఉన్నారు. ఈ రోజు కూడా 1,00,000 మంది పైనే భక్తులు వచ్చి దర్శనం చేసుకున్నారు. రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే మనకు ఆ భక్తులు మొత్తం కూడా, క్రౌడ్ మొత్తం కూడా మనకు కనిపించింది. ఎందుకంటే ఈ రోజు ఫస్ట్ రోజు మనం మార్నింగ్ 5 గంటలకే లేచి రావడం వల్ల కొంచెం మనకు వచ్చే రూట్లో అయితే కొంచెం ఫ్రీగా ఈజీగా వచ్చేసినాం. చూడొచ్చు, మొత్తం కూడా ఇక్కడ జామ్ అయిపోయారు అనమాట. లోయ దగ్గరకు వస్తున్న కొద్దీ ఇక్కడ ఒకరి వెనుక ఒకరు వెళ్ళే మార్గమే ఉంటుంది. ఎందుకంటే చాలా ఇరుకుగా ప్రమాదకరంగా ఉంటుంది. ఇక్కడ కనిపించే యొక్క ఈ గుహకైతే ఒక చరిత్ర ఉందని చెప్పాలి. ఎందుకంటే ఈ గుహలో ఒక వీరభద్ర స్వామి ఆలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇంకా ఈ ఆలయం గురించి అయితే నాగార్జున కొండలో బయటపడినటువంటి ఇక్ష్వాకుల కాలం నాటి దాదాపు సామాన్య శకం 260వ సంవత్సరం నాటి శాసనంలో ఈ ఆలయం గురించి అయితే ప్రస్తావించడం జరిగింది. ఆ శాసనం అయితే నాగార్జున కొండలో బయటపడింది. అంతేకాకుండా ఈ ఆలయంలో విష్ణుకుండినుల కాలానికి చెందినటువంటి ఇటుకలను కూడా ఈ నిర్మాణంలో వాడటం జరిగింది. అంటే సామాన్య శకం 360, 370 కాలానికి చెందినటువంటి విష్ణుకుండినుల నిర్మాణాలు కూడా ఈ ఆలయంలో మనకు కనిపిస్తాయి అన్నమాట. ఇక దీనికి సాక్ష్యంగా ఇక్కడ ఉన్నటువంటి మనం చూస్తున్నటువంటి ఈ దిగువ గుహలో గర్భగుడి ముఖద్వారం పైన విష్ణుకుండినుల చిహ్నమైనటువంటి పూలకుండి శిలాఫలకం అయితే ఉంటుంది. అలాగే ఈ ఆలయానికి కుడి పక్కన మీసాల వీరభద్రుని విగ్రహం 4 చేతులతో 4 ఆయుధాలతో ఉంటుంది. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక ఆలయం లోపలైతే ఒక శివలింగాన్ని అయితే మనం చూడవచ్చు. ఈ ఆలయం గర్భాలయం పైన భాగంలో ఒక దర్వాజా పైన అయితే ఒక శాసనం అయితే ఉంటుంది బ్రహ్మీ లిపిలో. ఇది కనిపించకుండా ఇక్కడైతే పాచిపట్టి అయితే ఉంది. ఇంకా పైన చూసినట్లయితే మనం విష్ణు కుండినుల చిహ్నాన్ని అయితే మనం చూడవచ్చు.
ఇక్కడ
మనం పైన ఒక ఇటుక పైన చూస్తున్నదే విష్ణు కుండినుల కాలానికి చెందినటువంటి, అంటే సామాన్య శకం 360వ సంవత్సరానికి చెందినటువంటి వారి యొక్క చిహ్నం అన్నమాట. ఈ ఆలయానికి ఎదురుగా ఆ పూలకుండి యొక్క శిల్పాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక ఈ చాలా మందికి ఈ saleshwaram వచ్చే భక్తులు ఎవరు కూడా ఈ వీరభద్రుని ఆలయానికి అయితే వచ్చి ఉండరు, చూడరు కూడా. అలా నడుచుకుంటూ వెళ్తుంటారు కానీ ఈ వీరభద్రుని ఆలయాన్ని అయితే ఎవరు వచ్చి చూసి ఉండరు. ఇంకా ఈ ఆలయ గోడలపై అయితే 7వ శతాబ్దపు బ్రహ్మీ లిపి, అదేవిధంగా 9వ శతాబ్దపు దేవనాగరి లిపిలో కూడా కొన్ని అక్షరాలు అయితే మనం గుర్తించవచ్చు. ప్రస్తుతం అయితే అక్కడ మొత్తం కూడా పాచిపట్టి ఉంది, అందుకే మనం చూపించలేకపోయాం. ఖచ్చితంగా saleshwaram వచ్చే భక్తులు మాత్రం ఆలయ ఆ గుహలోకి వెళ్ళడానికి, saleshwaram గుహలోకి వెళ్ళడానికి కొద్దిగా ముందైతే ఈ ఆలయం కనిపిస్తుంది, ఈ గుహ కనిపిస్తుంది, వీరభద్రుని ఆలయం. ఖచ్చితంగా అయితే వెళ్ళి దర్శించండి. అక్కడికి వెళ్ళడానికి ఒక చిన్న మార్గం కూడా ఉంటుంది, కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళి అయితే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ కంచె లాంటిది అయితే ఏముండదు, సైడ్ నిర్మాణం అయితే ఏముండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళి అయితే చూడండి, ఖచ్చితంగా చూడండి. అక్కడ పూర్ణ కుంభం కనిపిస్తుంది, అదేవిధంగా 2 శాసనాలు కూడా మనకు కనిపిస్తాయి. ఇక ఈ saleshwaram లోయ వద్దకు వచ్చిన తర్వాత అయితే పూర్తిగా మనం భక్తి భావనలోకి, ఆధ్యాత్మిక చింతనలోకి అయితే వెళ్ళిపోతాం. మన మనసు, మన మైండ్ మొత్తం కూడా ఒక ఆ భక్తి భావనలోకి అయితే వెళ్ళిపోతుంది. ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో ప్రశాంతంగా, మనం సాక్షాత్తు ఆ పరమేశ్వరుని చెంత ఉన్నామా అనిపించేంత ప్రశాంతంగా అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఇంకా ఎంత దూరం వెళ్ళాలి, ఇంకా ఎంత దూరం వెళ్ళాలనే ఆ అలసటతో మనం అయితే వస్తాం. కానీ ఒక్కసారి ఈ లోయ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇక వెళ్ళకుండా ఇక్కడే ఉంటే బాగుండేమో అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని అయితే చాలాసేపు ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ చూడొచ్చు మనకి పైనుంచి ఆ నీటి జల్లు, ఆ ప్రవాహం యొక్క జల్లు అయితే మన మీద పడుతుంటే అసలు ఇక ఆ ఫీలింగ్ అయితే మాటల్లో అయితే మనం చెప్పలేం. ఎందుకంటే ఇక్కడికి వచ్చే భక్తులకు మాత్రమే దాన్ని ఆస్వాదిస్తుంటారు, ఆ అనుభూతిని అయితే అనుభవిస్తుంటారు. ఎందుకంటే సాక్షాత్తు పరమశివుడు తన తలపై ఉన్నటువంటి గంగమ్మని మనపై ఇట్లా ఆ జల్లు రూపంలో మనపై ప్రవహింపజేస్తున్నాడు. ఎంత అద్భుతంగా అయితే ఉంటుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది. భక్తులు వచ్చి అందరూ కూడా ఆ జలపాతం ఏదైతే ఉందో ఆ లోయ పైనుంచి ఆ పర్వతాల నుంచి పడే జలపాతం ఏదైతే ఉందో ఆ జలపాతం ఇక్కడ ఒక గుండంలోకి అయితే చేరుతుంది. ఆ గుండంలో స్నానం ఆచరించి ఇక్కడ పైకి అయితే ఎక్కుతుంటారు. చూడొచ్చు మనం జలపాతం.
ఆ పైనుంచి పర్వతాల్లో నుంచి ఇక్కడ గుండంలో చేరుతుంది. ఈ నిర్మాణం అయితే ఎంత అద్భుతంగా ఉంటుందంటే, మనం ఒక కుండలో కూర్చొని ఆ ఓపెన్ ప్లేస్లో ఒక కుండను పెట్టి కుండలో కూర్చొని ఆకాశం వైపు పైకి చూస్తే ఎలా ఉంటుందో ఈ నీటి గుండం అలా ఉంటుంది. ప్రకృతి సహజ సిద్ధంగా ఇంత అద్భుతంగా అయితే ఈ లోయ, ఈ ప్రవాహం అయితే ఏర్పడింది. ఇక దగ్గరకైతే వచ్చేసిన మనం. మీరు కూడా ఈ సలేశ్వరం లింగమయ్యనైతే దర్శనం చేసుకోండి. చూడొచ్చు, ఇక్కడ ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి లోయలో ఉన్నటువంటి సలేశ్వరం లింగమయ్యనైతే చూడండి, దర్శించుకోండి. మళ్ళీ సంవత్సరం వరకు అయితే మనం ఈ చూసే భాగ్యం అయితే మనకు ఉండదు, కాబట్టి దర్శించుకోండి. ఇక ఆలయం నుంచి వెలుపలకు వచ్చిన తర్వాత చూడొచ్చు, ఇలా ఉంటుంది గుహ ప్రాంతం అయితే పైన చూడొచ్చు. ఈ రీసెంట్గా అయితే ఇటుకలతోని చిన్న గోడనైతే నిర్మించారు ఇక్కడ. ఎందుకంటే భక్తులు అక్కడ సెక్యూరిటీగా ఏం లేదు కనుక కింద పడకుండా ఒక నిర్మాణాన్ని అయితే చేపట్టారనమాట. చూడొచ్చు, భక్తులు ఆనందం చూడవచ్చు. దర్శనం చేసుకొని లింగమయ్యని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఆనందం అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూడొచ్చు అనమాట. దర్శనం అయితే అయిపోయింది మనకు. ఇక్కడ చూడొచ్చు, కింద అక్కడి నుంచే మనం వచ్చాం. ఎంత కింద నుంచి వచ్చామంటే చూడొచ్చు అనమాట, లోయలో నుంచి అలా వెళ్ళి ఆ గుండంలో స్నానం చేసి మళ్ళీ పైకి ఎక్కాల్సి ఉంటుంది. కొన్ని లక్షల మంది భక్తులు అయితే ఈ 3 రోజుల్లోనే దర్శించుకుంటారు. అందుకే దీన్ని తెలంగాణ కాదు దక్షిణ భారతదేశ అమర్నాథ్ యాత్రగానే చెప్పుకుంటారనమాట. ఎందుకంటే మన దక్షిణ భారతదేశంలోనే ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళే ఆలయం లేదు. ఇక్కడ లడ్డూ ప్రసాదం అయితే నేను తీసుకున్నాను అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు మొదటి రోజు కాబట్టి సాధువులు, స్వామీజీలు అయితే ఇంకా రాలేదు. ఈ స్వామీజీ మాత్రం నేను గత 5 సంవత్సరాలుగా ఇక్కడికి రావటాన్ని అయితే చూశాను. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వస్తుంటారు. ఈ 3 రోజులు కూడా వారు ఇక్కడే ఉంటారనమాట. ఇక రిటర్న్ అయితే అయిపోయినా మనం చూడొచ్చు. ఎక్కేటప్పుడు మాత్రం ఇంకా చాలా కష్టతరంగా ఉంటుంది. ఇక్కడ భక్తులను అయితే పోలీసు వారు అయితే ఆపేసారనమాట. ఎందుకంటే కింద లోయలో భక్తులు చాలా మంది ఉన్నారు. అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల ఆ వచ్చే భక్తులను అయితే ఇక్కడ ఆపేయడం జరిగింది. అప్పుడే మనకు చూడొచ్చు ఎంతమంది భక్తులు ఎదురవుతున్నారో. ఇక మేము పైకి ఎక్కిన తర్వాత మాకు ఎంతో ఆకలితో అయితే పైకెక్కినాం. అన్నం తిందామని అయితే మేము పైకెక్కినాం. ఆ ఎక్కగానే ఇక్కడ పుచ్చకాయలు కొంతమంది ఇక్కడ ఆశ్రమం వాళ్ళు కొంతమంది పుచ్చకాయలు అయితే డొనేట్ చేస్తూ కనిపించారు. మాకైతే ఒక్కసారిగా కళ్ళ ముందు పండ్ల తోట కనిపించినట్టయితే అనిపించింది. మేమైతే ఒక్కొక్కరం ఒక 2-3 కాయలు అయితే తినటం జరిగింది. ఇక్కడ అన్లిమిటెడ్గా అనమాట. కొన్ని లారీల కొద్దీ ఇక్కడ పుచ్చకాయలు తెచ్చి వీళ్ళు డొనేట్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఎంతమంది భక్తులు వచ్చినా కూడా వీరు ఇలా పండ్లు, పాలు, రాగి జావా, అదేవిధంగా భక్తులకు మజ్జిగ, ఒక పూట భోజనం, టిఫిన్ అందిస్తుంటారనమాట. ఇలాంటి ఆశ్రమాలు, ఇలాంటి డొనేషన్ చేసేవారు చాలా మంది అయితే ఇక్కడ ఉంటారనమాట. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వీరు చేసే సేవనైతే మాటల్లో అయితే చెప్పలేమన్నమాట. వీరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను అయితే. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఇంత అడవిలోకి వచ్చి 3 రోజులు కూడా ఏ ఒక్క భక్తుడికి కూడా ఇబ్బంది కలగకుండా ఇలా అన్నదానం, ఇలా నిత్యం ఏదో ఒకటి సప్లై చేయడం అయితే మామూలు విషయం కాదు. ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా చూడొచ్చు అనమాట. ఇంతటితో 2025 saleshwaram lingamaiah jatara అయితే ముగిసింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియోని షేర్ చేయండి. ఇక ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.